Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా నేను ఒక టైటిల్ పెట్టినాను. ఆ టైటిల్ మీరు చూసినట్లయితే టిడిపి క్యాడర్ శివాలెత్తుతోంది అని చెప్పేసి నేను టైటిల్ పెట్టినాను. నిన్న అంబటి, నేడు జోగి అని చెప్పేసి టైటిల్ పెట్టాను. లేటెస్ట్గా మనకు తెలిసిన న్యూస్ ఏంటంటే ఇబ్రహీంపట్నంలో jogi ramesh ఇంటికు టిడిపి కార్యకర్తలు నిప్పు పెట్టే ప్రయత్నం చేశారు. అంటే అక్కడ పెట్రోల్ బాంబు విసరడం జరిగింది. ఆ ఇంట్లో ఎవరు లే లేకపోవడం కారణంగా ఎవరికి కూడా ఎలాంటి అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన అయితే చోటు చేసుకోలేదు. అట్ the same time పోలీసులు అందరూ వచ్చేసి వాళ్ళని అక్కడి నుంచి పంపించే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఎందుకు jogi ramesh మీద కూడా ఆ స్థాయిలో టిడిపి క్యాడర్ మండిపడతా ఉంది అంటే, సేమ్ ఏదైతే వైఎస్ఆర్సీపీ ఈ తిరుమల లడ్డు వివాదానికి సంబంధించి తన పార్టీ నేతలకు జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఒకటి సంప్రోక్షణ యాత్ర చేయమను, పరిరక్షణ యాత్ర చేయమని. సో ఈ క్రమంలోనే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తూ ఉన్నారు. నిరసనలు చేసే క్రమంలో అంతకు ముందు రోజే టిడిపి క్యాడర్ ఏం చేసిందంటే చాలా చోట్ల ఇది మహాపాపం లడ్డూలో జరిగింది, సో దీన్ని దీనిలో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరికీ శిక్ష పడాల్సిందే అని చెప్పి చాలా ప్రత్యేకించి గుంటూరు, పల్నాడు లాంటి చోట్ల మెజారిటీ కాన్స్టిట్యున్సీస్లో వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్షంలో ఉండి కూడా రప్పా రప్పా అనే డైలాగులతో ఫ్లెక్సీలు పెడతా ఉంటే, గంగమ్మ జాతరలో నరికినట్టు టిడిపి నేతలు తలలు నరుగుతా అని ఫ్లెక్సీలు పెడతా ఉంటే తప్పులేదు. కానీ తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది, అది మహాపాపం అని పో పోస్టులు పెడతా ఉంటే, ఫ్లెక్సీలు పెడతా ఉంటే వైసీపీ నేతలకు మండిపోతూ ఉంది. ఇక్కడ నిజంగానే మనం మొన్నటిదాకా ఏమనుకున్నాం, ఏదైతే కేవలం నెయ్యిలో కల్తీ జరిగింది అనుకున్నాం. అది నెయ్యే కాదు, అదొక రసాయనాలతో, పలు రకాల రసాయనాలతో కూడిన పదార్థం అని తెలిసిన తర్వాత ఈరోజు ఇంకా శ్రీవారి భక్తులు ఇంకా ఎక్కువగా మండిపడతా ఉన్నారు. ఆ రోజు ఎఫ్సిఎల్ ఇచ్చిన నివేదిక మేరకు దాంట్లో లైట్గా జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడడం జరిగింది. దాన్ని ఈరోజు ఈరోజు సిట్ ఏం చెప్పింది, కల్తీ జరగలేదని చెప్పలే, దాంట్లో యానిమల్ ఫ్యాట్ అవశేషాలు కనిపించట్లేదని చెప్పింది. అటు టెక్నికల్గా చూసినా కూడా టెన్ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే కూడా వాటిని ట్రేస్ అవుట్ చేయడం కష్టమని కూడా నిపుణులు చెప్తా ఉన్నారు. ఇంకా పూర్తి స్థాయిలో మరోసారి అవసరమైతే ఎఫ్సిఎల్కి ఆ అవశేషాలు పంపించాలనే డిబేట్ జరుగుతూ ఉంది. ఈ లోపల సిబిఐ ఛార్జ్షీటు ఏదైతే సిట్ ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేసింది. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ అసలు తమది తప్పే లేదన్నట్టుగా దాన్ని పోర్ట్రైట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి సొంత బాబు అయిన సుబ్బారెడ్డి ఏమో నెయ్యిలో కల్తీ జరిగింది, బట్ యానిమల్ ఫ్యాట్ లేదని చెప్పింది సిట్ అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి అసలు మా ప్రమేయం లేదని చెప్తా ఉన్నారు. ఇదంతా చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ పోర్ట్రైట్ చేసిన ఒక డ్రామా అని క్రియేట్ చేస్తూ ఉన్నారు. అసలు వాస్తవాలను మరుగున పరిచే ప్రయత్నం చేస్తున్నా ఈరోజు ఎక్కడికక్కడ టిడిపి క్యాడర్ కానీ కామన్ మ్యాన్ కానీ ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు పెట్టి జనానికి అవేర్నెస్ కలిగించే ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే వైసీపీ మీద వచ్చే ఆరోపణల కంటే కూడా ఈరోజు అక్కడ ఆ ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో అర్థం కాని వాళ్ళకి, అంతకుముందు అసలు ఏ ఇష్యూ ఉందో అని తెలియని వాళ్ళకి కూడా తెలియజెప్పేలా ఉన్నాయి. నిజానికి అవి చూస్తేనే అర్థమవుతా ఉంది అక్కడ ఏం జరిగింది అనేది. ఈ క్రమంలోనే వైఎస్ఆర్సీపీ నేతలు వాటికి సంబంధించి టీడీపీ మీద తిరగబడే ప్రయత్నం చేశారు. ఆ క్రమంలోనే అంబటి రాంబాబు టిడిపి కార్యకర్తలు అడ్డుకున్నారు. అడ్డుకున్న క్రమంలోనే ఆయన మాట్లాడిన భాష సభ్య సమాజం తలదించుకునేలాగా ఉంది. ఆయన ఇంట్లో ఆయనకు ఆడపిల్లలు ఉన్నారు. ఆయన ఆడపిల్లలతో సహా వాళ్ళ వైఫ్ కూడా సభ్య సమాజం తలదించుకునే విధంగా వాళ్ళతో పాటు ఈరోజు అంబటి రాంబాబు మాట్లాడడం జరిగింది.
అంబటి రాంబాబు మాటల తర్వాత టిడిపి క్యాడర్ నిజంగానే వైల్డ్గా రియాక్ట్ అయింది. గతంలో ఎప్పుడూ చూడం మనం ఇంత వైల్డ్ రియాక్షన్. టిడిపి క్యాడర్ అంటేనే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినా, లోకేష్ పాదయాత్రలను అడ్డుకున్నా, అటు లోకేష్ పాదయాత్ర క్రమంలో పల్నాడు లాంటి చోట, అదే అదేవిధంగా చూస్తే పుంగనూరు లాంటి చోట చంద్రబాబు నాయుడు మీద చాలాసార్లు దాడులు జరిగినా ఎంతో సంయమనంతో వాళ్ళు చాలా సైలెంట్గా చేసుకునేవాళ్ళు. యాత్రలు చేసినా, నిరసనలు చేసినా ఏదైనా సరే చాలా సైలెంట్ ప్రొటెస్ట్ ఉండేది. ఎక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దని చంద్రబాబు నాయుడు వాళ్ళని పదే పదే అప్పీల్ చేస్తూ ఉండేవాళ్ళు. ఈవెన్ అమరావతి రైతులు కూడా అంత ఐదేళ్ల పాటు ఉద్యమాన్ని నడిపించినా ఎక్కడ ఇంత వైలెంట్ చర్య కూడా వాళ్ళు పాల్పడలేదు. అలాంటిది ఫస్ట్ టైం టిడిపి క్యాడర్లో ఒక రెవల్యూషన్, ఇది ఒక ఎమోషనల్ నేమ్, ఇది ఒక రెవల్యూషన్ వచ్చినట్టు అయింది. అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు ఇన్ని రోజులుగా ఏడాదిన్నర కాలంగా టిడిపి అధినేత వాళ్ళని సప్రెస్ చేసి కూర్చోబెట్టారు. ఆయన ప్రభుత్వమో లేకపోతే డెవలప్మెంటో లేకపోతే అమరావతి లాంటి అంశాల మీద ఫోకస్ పెట్టారు. క్యాడర్ని వైసీపీ ఎంత ఇబ్బంది పెట్టింది ఐదేళ్ల పాటు అనే అంశాన్ని పక్కన పెట్టారు ఆయన. లోకేష్ కూడా ఏం చెప్తా ఉన్నారు, ఎక్కడికి వచ్చినా రాజకీయాలు ఉంటే లాస్ట్లో చూసుకుందాం, ఇప్పుడు డెవలప్మెంటే మనకు ప్రయారిటీ అంటా ఉన్నారు. కానీ ఆ వైసీపీ నేతల వల్ల తమ ఫ్యామిలీలు కోల్పోయిన వాళ్ళు, తమ కుటుంబ సభ్యులను కోల్పోయిన వాళ్ళు, తమ ఊళ్ళల్లో పరువు పోగొట్టుకున్న వాళ్ళు, తమ ఆస్తులు ధ్వంసం చేయించుకున్న వాళ్ళు, వాళ్ళ వల్ల హ్యూమిలేట్ అయిన వాళ్ళు, వాళ్ళ వల్ల కేసులు పెట్టించుకున్న వాళ్ళు ఎంతోమంది అడుగు అడుగునా ఉన్నారు ఈరోజు ప్రతి ఊళ్ళో. ప్రతి ఊర్లో వైఎస్ఆర్సీపీ బాధితులు ఉన్నారు ఏపీలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాంటిది వాళ్ళకి ఆ ఎమోషన్ ఉంది. చంద్రబాబు నాయుడు ముఖం చూసో, శాంతి భద్రతలు కాపాడాలనో, లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్తున్న మాటలను వినో, పవన్ కళ్యాణ్ రిక్వెస్ట్నో, లోకేష్ రిక్వెస్ట్నో అనుసరించో ఇన్ని రోజులు కామ్గా ఉంటూ వచ్చారు. కానీ ఆ మొహమాటాన్ని, ఆ సైలెంట్ని, ఆ మౌనాన్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ నేతలు తమ చేతుల్లోకి తీసుకున్నారు. అది చేతగానితనంగా వాళ్ళ వాళ్ళ ఆగడాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు పదే పదే బూతులు మాట్లాడడం, వాడు వీడని మంత్రుల్ని, అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా ఒక రోజా దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా అలాగే మాట్లాడుతూ ఉన్నారు. ఒక jogi ramesh నిన్న మొన్న జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత లోకేష్ నీకు నీ నాన్నకు ఫ్యామిలీలు ఉన్నాయి జాగ్రత్త అని చెప్పి కూడా వార్న్ చేస్తారు లోకేష్ని. ఇక అంబటి రాంబాబు మాట్లాడిన మాటలైతే మాత్రం నా ఆయన అలా మాట్లాడారు అని చెప్పడానికి కూడా సిగ్గుపడేలాగున్నాయి. సరే, ఆయన ఇంటి మీద దాడి జరిగింది, ఆయన ఆస్తుల ధ్వంసం జరిగింది, అక్కడి నుంచి ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది, పోలీసులు ఇన్వాల్వ్ కాలేదు, పోలీసులు చూస్తూ ఉండిపోయారని చెప్తున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి. పోలీసులు ఉన్న కారణంగానే, వాళ్ళ ఆర్డర్ని ఫాలో అయ్యే అయిన ఏకైక కారణంగానే ఈరోజు అంబటి రాంబాబు ప్రొటెక్ట్ కాగలిగారు. ఒక్కసారి మీరంతా కూడా అంబటి రాంబాబుని అరెస్ట్ చేసి జైలు వ్యాన్ ఎక్కించే విజువల్ చూస్తే, బాహుబలి సినిమాలో ప్రభాస్ని కానీ వాళ్ళందరూ ప్రొటెక్ట్ చేసినప్పుడు లాస్ట్ ఫైట్లో అలా పోలీసులంతా కూడా తమ మీద రాళ్ళు పడుతున్నా, తమ మీద ప్రొటెక్షన్ ప్రొటెస్ట్ జరుగుతున్నా వాళ్ళందరూ అంబటి రాంబాబుని కాపాడుకుంటూ తీసుకెళ్లి ఆ వ్యాన్లోకి ఎక్కించడం జరిగింది. అంత జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటూ తీసుకెళ్లారు, ప్రొటెక్ట్ చేసుకుంటూ తీసుకెళ్లారు. అయినా సరే పోలీసులు పట్టించుకోలేదంటూ వాళ్ళ మీద అభాండాలు వేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంబటి రాంబాబుకు సంబంధించి ఆయన నేను అసలు కోర్టుకే వెళ్ళను, నేను అసలు లాయర్ని అయినా కూడా శిక్షని అనుభవిస్తాను, శిక్ష వేస్తే దేనికైనా సిద్ధమని సవాల్ చేశారు, మీసాలు మెలేశారు. తీరా ఆయన అలా అరెస్ట్ చేశారో లేదో ఇలా వాళ్ళ ఆవిడ వెళ్ళి హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. ఇదే మరి చెప్పే మాటలకి చేసే చేతలకి పొంతన ఉండడానికి ఇది ఒక కారణం అనుకోవాలి. సో దీని మీద ఎంత యాగీ చేయాలో వైసీపీ ఎంత యాగీ చేస్తూ ఉంది. అయితే క్యాడర్ మాత్రం మనం చూసినట్లయితే ఆ కోపం ఎక్కడ చల్లారట్లా. జగన్మోహన్ రెడ్డి స్పందిస్తున్న విధానం కానీ, ఆ పార్టీ నేతలు స్పందిస్తున్న విధానం అంబటి రాంబాబు కామెంట్స్కి సంబంధించి, అంబటి రాంబాబు చర్యలకు సంబంధించి వీళ్ళల్లో ఒక్కరైనా సరే అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు తప్పు అని చెప్పగలిగారా? ఇంకా జగన్మోహన్ రెడ్డి మోసే సోషల్ మీడియా కొంతమంది సైట్లో పెడతా ఉన్నారు, అంబటి రాంబాబు మాట ఆయన మాట చాలా హేయంగా ఉంది ఒక ముఖ్యమంత్రిని ఉద్దేశించి అని చెప్పేసి. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ నేతలు గత రెండు రోజులుగా నిన్నటి నుంచి గొడవ చేస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ ఎవరూ ఊహించని విధంగా టిడిపి క్యాడర్ ఇంతటితో సప్రెస్ అవుతారేమో, అంబటి రాంబాబు అరెస్ట్ అయిపోయారు కాబట్టి అనుకున్నారు. కానీ వాళ్ళ చూపు ఈరోజు jogi ramesh ఇంటి మీద పడింది. jogi ramesh ఇబ్రహీంపట్నంలోని ఆయన ఇంటి మీద టిడిపి క్యాడర్ ఏదైతే ప్రజెంట్ పెట్రోల్ బాంబు కూడా వేయడం జరిగింది. ఆ ఇల్లు ఏదైతే కొంచెం అంటుకొని తగలబడతా ఉన్న క్రమంలో పోలీసులు వచ్చి దాన్ని వాళ్ళందరినీ కూడా చల్లాచెదురు చేసి దాన్ని ఆర్పే ప్రయత్నం చేశారు. ఆ ఇంట్లో ప్రజెంట్ ఎవరూ లేకపోవడం కూడా అక్కడ ఏ ఎలాంటి అఘాయిత్యాలకు కూడా అఘోరాలకు కూడా సో అఘాయిత్యాలకైతే చోటు ఇవ్వలేదు అనుకోవాలి, ఎలాంటి ఇష్యూ లేకపోవడం. అయితే ఇదే సమయంలో ఇక్కడ ఇంకొకటి అంశం ఏంటంటే అసలు jogi ramesh టిడిపి క్యాడర్ ఎందుకు టచ్ చేసే ప్రయత్నం చేసింది? jogi ramesh సేమ్ ఇదే అంశం మీద, అంబటి రాంబాబు ఏ అంశం మీద అయితే ప్రొటెస్ట్ చెప్పడానికి వెళ్ళారు తెలపడానికి, అదే అంశం మీద jogi ramesh ప్రొటెస్ట్ చేయడం జరిగింది. లోకేష్ గురించి చాలా చాలా దారుణమైన కామెంట్స్ చేశారు ఆయన. ఏం కామెంట్స్ చేశారు? లోకేష్ ఒళ్ళు తగ్గింది కాబట్టి కొవ్వు కూడా తగ్గింది అనుకున్నాను, కానీ ఆయనకి మైండ్లో చిప్ చిప్పు మొత్తం పోయింది, ఎగిరిపోయిందని చాలా దారుణంగా చాలా హ్యూమిలేటింగ్గా ఒరే తురే అని చెప్పి లోకేష్ మాట్లాడడం జరిగింది. నిన్నగాక మొన్న ఫ్యామిలీకి వార్నింగ్ ఇచ్చారు ఆయన, చంద్రబాబు నాయుడు నీకు లోకేష్కి ఫ్యామిలీ ఉన్నాయి. ఈరోజు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. తను జైల్లో పెట్టిన ఫ్రస్ట్రేషన్ ఇలా తీర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఆటోమేటిక్గా అంబటి రాంబాబుని అరెస్ట్ చేశారు కాబట్టి నెక్స్ట్ ఆయన కూడా కామెంట్స్ చేశారు కాబట్టి అక్కడున్న క్యాడర్ కోపం అంతా jogi ramesh మీదకి వెళ్ళింది. ఆ క్యాడర్ అంతా వెళ్ళి ఆయన ఇంటి మీదకి వెళ్ళే ప్రయత్నం చేసింది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ క్యాడర్కి వస్తున్న ఒక ఎమోషన్ కానీ ఈ ఈ ఉద్రేకం కానీ ఇక్కడితో ఆగేలాగా కనిపించట్లా. ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఎంత అప్పీల్ చేసినా వాళ్ళు ఎక్కడా కూడా ఆగట్లా. మనం ఈ వీడియోస్ కింద కమెంట్స్ చూస్తే చంద్రబాబు నాయుడు ఇకనైనా మమ్మల్ని వదలండి, ఇప్పటికీ మా చేతులు మీ చేతుల్లోనే ఉన్నాయంటూ బొమ్మరిల్లు డైలాగులతో పెడుతున్నారు చాలామంది కామెంట్స్. మీ మంచితనం ఏదో మీ దగ్గరే ఉంచుకోండి, మేమేదో మా సంగతి మేము చూసుకుంటాం అన్నట్టుగా క్యాడర్ ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంది చంద్రబాబు నాయుడుకి కూడా. ఈరోజు అటు లోకేష్ అప్పీల్ చేసినా చంద్రబాబు నాయుడు అప్పీల్ చేసినా క్యాడర్ ఎక్కడా కూడా ఆ ఎమోషన్ దాచుకునే ప్రయత్నం చేయట్లా. ఈరోజు jogi ramesh ఇంటికి కూడా పెట్టే ప్రయత్నం చేశారంటే ఆ ఎమోషన్ ఎంత క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఏడాదిన్నరగా సప్రెస్ చేసి చేసి చంద్రబాబు నాయుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డితోని ఆ పార్టీ నేతలతోని మాటలు అనిపించుకొని పార్టీ అధికారంలో కూడా తలదించుకొని తిరుగుతున్న వాళ్ళంతా కూడా ఈరోజు కరెక్ట్ టైం చూసి మరీ వైఎస్ఆర్సీపీ మీద రివెంజ్ తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలా అలా అని లాండ్ ఆర్డర్ చేతిలోకి తీసుకోమని కూడా ఎవరూ చెప్పం. ఎందుకంటే టిడిపి క్యాడర్ ఇలాంటి పరిస్థితుల్లోనే అప్రమత్తంగా ఉండాలి. ఆ ముసుగులో ఎవరో ఒక అరాచక శక్తులు వచ్చి ఏదన్నా జరగకూడని జరగని సంఘటన జరిగితే అది మళ్ళీ తిరిగి వాళ్ళ మీద వేసే ప్రయత్నం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. అందుకనే ఇలాంటి చర్యలు ఎంత మాత్రం కూడా భావ్యం కాదు. మొత్తం పోలీసులంతా కూడా పర్సూ చేస్తున్న పరిస్థితుల్లో వీళ్ళు లా అండ్ ఆర్డర్ చేతిలోకి తీసుకోవడం అయితే కరెక్ట్ అయితే కాదు. దీనికి ఎక్కడో చోట ఒక లాజికల్ ఎండ్ ఇస్తే బాగుంటుంది టిడిపి క్యాడర్ కూడా.